Hi friends, welcome to Telugu latest all vlogs.
Welcome to Telugu star A to Z blogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇక మీకు ఆల్రెడీ తెలుసు, ఇక్కడ క్రికెట్ బ్యాట్లు వికెట్లు కనబడుతున్నాయి కదా. మనం ఈరోజు ఎన్ని ఓవర్ల మ్యాచ్ ఆడదాం?
10.
10 10. ఒక టీంకు 10 అంటే 20 ఓవర్స్ మ్యాచ్ రెండు టీంలు కలుపుకొని. ఈరోజు కూడా రెండు టీములు ఉన్నాయి. ఈరోజు మేము ఆడేది వన్ డే క్రికెట్ ఆడుతున్నాం. ఒక్క టీముకు 10 ఓవర్లు అంటే చాలా ఎక్కువ. మనకు కామెంట్స్ పెడుతున్నారు కదా 10 ఓవర్ల మ్యాచ్ ఆడమని, అందుకే మేమైతే 10 ఓవర్ల మ్యాచ్ ఆడేందుకైతే ఈరోజు అయితే వచ్చాము. ఈరోజు కూడా వీళ్ళకు ఇక్కడ రింకు కెప్టెన్ ఉంటాడు, manu కెప్టెన్ ఉంటాడు. వీళ్ళిద్దరు మళ్ళీ వీళ్ళని తీసుకుంటారు. అంటే ఒక టీమ్గా తయారు కావడానికి వీళ్ళు ఒక్కొక్కరిని తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు తీసుకోవడానికి నేను ఒకసారి మీ వీళ్ళకు టాస్ వేస్తాను. ఇక్కడనే కొంచెం ఇటు రాండి మీరు, ఇట్లా ఉండండి మీరు అందరూ. ఓకే, నీకు చిత్తా బొత్త బొత్తాట మనకు, ఈయనకు రింకుకు చిత్తు. నీకే వచ్చింది, నువ్వు తీసుకో ఫస్ట్. ఈ టీంలోకి వీళ్ళకి వెళ్ళి లక్కీ, నీకెవరు?
లక్కన్న.
నేనా? ఓకే, నేను రింకుకి వెళ్ళి. నెక్స్ట్ నువ్వు manu, విష్ణు అటు, నీకు లక్కకి ఇటు,
లక్క. మమ్మీ.
మమ్మీ అటు, తర్వాత ఉన్నాడు సాయి కాబట్టి ఇటు, నువ్వు అటు.
మిగిలిన సాయన్న ఇటు అటు.
వీళ్ళు 4 మెంబర్స్ అయ్యారు, మేము 4 మెంబర్స్ అయ్యాం. మాకు 10 అవర్స్, వాళ్ళకు 10 అవర్స్ ఉంటాయి. ఇప్పుడైతే మన గ్రౌండ్కి అయితే వచ్చేసాం. ఈరోజు మన ఫస్ట్ వీడియో తీసిన గ్రౌండ్కి అయితే వచ్చేసాం, పెద్ద గ్రౌండ్కి వచ్చేసాం. ఇక్కడ 4 కొంచెం దూరం ఉంటుంది, ఇక్కడ రన్స్ చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. మరి ఈరోజు ఎక్కువ ఎవరు రన్స్ చేస్తారో చూద్దాం. ఎవరు ఎక్కువ రన్స్ చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు.
ఓకే, బ్యాటింగ్ టాస్.
ఓకేనా?
స్టార్ట్ చేద్దాం.
Bowling.
మళ్ళీ బ్యాటింగ్ టాస్ వేస్తున్నాను ఇక్కడ. రింకు నీకు ఏది?
బొత్తు.
బొత్త చిత్తు పడ్డది. మీకు బౌలింగ్ బ్యాటింగ్?
డాడీ.
ఓకే, వీళ్ళకే మనకు టాస్ వచ్చేసి వీళ్ళకే పడ్డది. వీళ్ళైతే బ్యాటింగ్ తీసుకున్నారు. ఇప్పుడైతే మన గ్రౌండ్కి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఓకే, ఈరోజు రింకు 4లు 4లు 6లు 6లు కొట్టాలి. ఓకేనా? ఓకే రైట్, వెళ్దాం.
వెళ్తున్నాం, మాదే ఫస్ట్ బ్యాటింగ్.
చూడండి, మన గ్రౌండ్ అయితే గ్రీన్గా తయారైంది. ఎందుకంటే మొన్న 2 డేస్ క్రితం చినుకులు పడ్డాయి, వర్షం, అందుకే పచ్చగా ఉంది. మన గ్రౌండ్ వచ్చేసి అక్కడికి వెళ్ళాలి.
చూడండి, మేమైతే ఎక్కువ మంది లేవు కాబట్టి అందరం అయితే ఫీల్డింగ్ అయితే చేస్తున్నాం.
ఇప్పుడైతే మనం ఫస్ట్ బ్యాటింగ్ అయితే ఇటు దిక్కు పట్టాడు. వీళ్ళ టీం నుంచి లక్కీ బ్యాటింగ్ పట్టాడు. Manu first over first ball, first ball miss చేశావు manu. ఆంజనేయుని మొక్కు. జై హనుమాని, జై శ్రీరామ్.
ఓకే, సెకండ్ బాల్ తాకింది కానీ రన్స్ చేయలేకపోయాడు.
తాకింది.
Third ball out. Manu అయితే అవుట్ అయ్యాడు థర్డ్ బాల్కి.
ఫోర్త్ బాల్ ఇప్పుడు.
నెక్స్ట్ ఫోర్త్ బాల్ ఎవరు బ్యాటింగ్? manu అయితే రన్స్ చేయకనే డక్అవుట్ అయ్యాడు. విష్ణు బ్యాటింగ్ పట్టాడు. అవుట్. విష్ణు అయితే డక్అవుట్ అయ్యాడు ఫస్ట్ బాల్కి. 10 ఓవర్స్ మ్యాచ్లో ఇలా తొందర తొందర అవుట్ అవుతున్నారు వీళ్ళ టీం నుంచి అయితే.
మా టీముకు దిష్టి తగిలినట్టుంది, అందుకే మా వాళ్ళు ఇద్దరు అవుట్ అయ్యారు.
ఇప్పుడు రాంగా 2 కోడిగుడ్లు 4 నిమ్మకాయలు తెచ్చి 5 మిరపకాయలు తీసుకొచ్చి దిష్టి తీసేస్తే అయిపోవు కదా.
కిందికి వచ్చిందట బాల్. నీ బాల్ ఇస్తే కనీసం అమ్మమ్మ దాటికి పోతలేదు బాల్.
విష్ణు గుడ్ బాల్ వచ్చింది కానీ నువ్వు కొట్టలేకపోయావు.
ఒక్క బాల్ అమ్మమ్మ దాటిపోయిందా?
అది ఇట్లా బూజు కచ్చేదాకా వచ్చి మళ్ళీ చెప్పులు ఎండలో కరెక్ట్.
ఒక్క బాల్ అమ్మమ్మ దాటిపోయిందా?
ఇప్పుడు ఎవరు బ్యాటింగ్? రజిత ఇప్పుడు బ్యాటింగ్ చేస్తుంది. కీపింగ్ ఎవరైనా రాండి. ఇప్పుడు ఫిఫ్త్ బాల్ వస్తుంది. ఫస్ట్ ఓవర్లో అందరు అవుట్ అవుతట్టున్నారు వీళ్ళైతే. అదైతే స్పిన్ తిరిగింది, అక్కడ కొంచెం గడ్డి ఉండడం చేయవల్ల వైట్ పోయేది, మళ్ళీ రైట్ బాల్ అయింది.
లాబాల్ లాబాల్
Last ball first over.
Wicket cross ఇటు దింపు.
ఏ రింకు మనం గెలుస్తున్నాం. ఏయ్
లాబాల్
లక్ష్మీ చరిత మనమే గెలుస్తున్నాం.
బాల్.
కొట్టింది కొట్టింది కానీ రన్ను రాలేదు. లక్ష్మీ చరిత గుడ్ ఫీలింగ్ చేసింది. ఓవర్ అయిపోయింది. ఇప్పుడైతే లక్కీ బ్యాటింగ్ పట్టేస్తున్నాడు ఈరోజు.
కొట్ట సిక్స్లే.
కొడతాడా లక్కీ? 4 బార్డర్లు అయితే అందరికి తెలుసు కదా మన మ్యాచ్లో. ఫస్ట్ బాల్ కొంచెం అయితే వికెట్ పోయేది. Lakshmi Charitha good bowling. Second over second ball. Oh 4 4 4 4 పోయింది. లక్ అయితే 4 కొట్టాడు సెకండ్ ఓవర్లో సెకండ్ బాల్కి. Good ball good ball good ball Manu good keeping.
ఫోర్త్ బాల్ కొంచెం అయితే వికెట్ పోయేది ఉండే. Very good bowling Lakshmi Charitha.
తాకింది అది.
Fifth ball. Good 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 good. <laughs> భారీ వైడేసింది పెద్దది. Fifth ball, fifth ball Lakshmi Charitha. Good bowling, very good bowling
వాళ్ళు అవుట్ అయితే నెక్స్ట్ బ్యాటింగ్ మరదమైతే అలా అవుతుంది.
Manu. Okay, last ball, second over. Good bowling వేశావు లక్ష్మీ చరిత. Over complete.
వేస్తావా?
సాయి ఇప్పుడు మళ్ళీ థర్డ్ ఓవర్ వేస్తున్నాడు.
Third over first ball.
First ball,
మొన్నటి కంటే ఇప్పటికి దూరం అయింది కొంచెం కదా,
second ball,
అర్థమైతలేదు. ఇటు సైడ్ ఇటు సైడ్
out. Manu ఘోరంగా మిస్ చేసినావు. తాకిందా? Manu చేయికైతే గోరుకు తాకిందట.
గోరుకు తాకి గోరుకు తాకి ఈడ పడ్డది మళ్ళా
Third ball.
Third బాల్ కొంచెం అయితే అవుట్ అయ్యేది రజిత అయితే.
ఇట్లా పడతా.
మళ్ళీ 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 not out, not out, not out,
అరే నిజంగా
not out, not out, not out. Manu అట్లా చేయి కింద ఎందుకు పెట్టావు బాలు?
single ఉంటది కదా, ఇట్లా ఇట్లా వడ్డీగా.
ఓకే.
ఇప్పుడు అలా చేయబట్టి ఇప్పుడు అవుట్ కాలేదు తెలుసా, లేకుంటే మీరు అవుట్ అయ్యేది ఉండే. ఎన్నో బాల్? ఫోర్త్ బాలా?
ఫోర్త్ ఇప్పుడు.
ఫోర్త్ బాల్ అయితే.
Fourth ball. ఇప్పుడు సాయి కూడా క్యాచ్ పట్టలేదు. మా సాయి వచ్చేసి ఇప్పుడు సీరియల్గా 3 అవుట్ అయ్యేది, 3 మిస్ అయిన క్యాచ్ అవుట్లు.
Fifth ball.
Out out.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే 4 రన్స్ అయితే తీసాము. మేమైతే అవుట్ అయ్యాము. ఇప్పుడైతే 4.
మీ రన్స్ ఎన్ని అయినాయి? 4. ఓకే,
ఇప్పుడైతే బౌలింగ్ అయితే వేస్తున్నాను నేనైతే. రింకు బ్యాటింగ్ పట్టాడు, ఇంకేమో మా అక్క పట్టింది బ్యాటింగ్.
అక్కనైతే లక్ష్మీ చరిత బ్యాటింగ్ కొట్టింది. ఇక్కడనైతే రింకు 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 ఆ 4 రన్స్ కొట్టేసాయి. మనం విన్ 5 రన్స్ కొట్టేసాయి. ఓకేనా, విన్ అవుతాం. First over first ball Rinku 4 పోవాలి. అయ్యో బాల్ మిస్ చేసావయ్యా రింకయ్యా.
ఏమైంది కీపింగ్ అలా చేస్తున్నారు మేడం గారు?
మేము ఈరోజు కొంచెం నెరిపడ్డాం, అందుకే
టిఫిన్ తెచ్చుకుంటే అయిపోవు కదా మంచిగా పెరుగన్నాము.
అయిపోగానే ముందు రాదు ఆలోచన.
Right, second ball. ఓ రింక్ అయితే బ్యాట్ తో వికెట్ లో కొట్టుకుని అవుట్ అయ్యాడు. మా వాళ్ళు చూడండి ఎలా పడుతున్నారు కింద. Manu very good bowling. నువ్వు బాల్ కంటే ముందే రింకే బ్యాట్ తో కొట్టుకున్నాడు.
అలాగే బాల్ కూడా తాకింది.
రింకు ఏంది అలా చేసావు?
ఓవర్ కాలే.
ఇప్పుడు సాయి బ్యాటింగ్ పట్టాడు.
దూరం పోతే
manu ఎన్నో ball? Fourth ball.
Third ball ఫోర్తా? ఆగు. Okay okay.
Fourth ball అయితే కొట్టలేకపోయాడు. ఫిఫ్త్ బాల్, ఫిఫ్త్ బాల్ అయితే well bowling. Last ball, first over.
Bat ఇరిగింది అయితే.
ఇది ఇప్పుడు బ్యాట్ ఇరిగింది. సాయి అయితే బ్యాట్ ఇరగొట్టాడు.
ఇక బాల్ అన్న దాకా పట్టుకోమనే.
ఓవర్ అయిపోయింది.
బ్యాట్ ఇరగకపోతే బాల్ పట్టుకోమని అలా కొడుకు.
చూడండి, ఇదైతే ఒక బ్యాట్ అయితే తిరిగిపోయింది.
పెద్ద బ్యాటు, దానికి వచ్చేసి 800 రూపీస్ ఇరిగిపోయింది.
మాదైతే పెద్ద బ్యాట్ 800 రూపీస్ది తిరిగిపోయింది.
సాయి ఇరగొట్టాడు.
నేను ఇరిగొట్టినా.
మరి నువ్వే ఇప్పుడు నువ్వు ఇరిగిందా? ఎట్లా ఇరిగింది?
కొట్టక పట్టుకున్నా పోయి.
సాయి అయితే ఒక 800 లాస్ చేశాడు ఇరగొట్టి. అయితే ఫస్ట్ బాల్ వేస్తున్నాడు.
Second over.
Luck అయితే కొట్టింది. వాళ్ళు గుడ్ ఫీలింగ్ చేసి రన్ అయితే ఇవ్వలేదు.
Second over second ball.
Second over second ball. Luck అయితే మళ్ళీ కొట్టింది బాల్ని, కానీ రన్ రాలేదు.
Third ball.
Third ball wide. Vishnu అయితే పెద్ద వైడ్ వేశాడు.
Second over third ball.
Second over third ball Lakshmi Charitha ఒక 4 కొట్టు కొట్టు. అబ్బా మిస్ అయిపోయింది. నేను ఆల్రెడీ 4 పోయింది అనుకున్నా తెలుసా.
చూడండి, వికెట్ కొయ్యదే.
8 ఓవర్లు ఉన్నాయి లక్కి, టెన్షన్ తీసుకో, ఏం కాదు.
ఓవర్స్ బాగున్నాయి కానీ కాకపోతే నువ్వు కొట్టావు అనుకున్నా 4 మాట నిలబెట్టావు అనుకున్నా కానీ నిలబెట్టలేదు. Fourth ball second over. అది
కరెక్ట్ బాల్ క్లిక్ అయింది.
వైడ్ బాల్ అది. Fourth ball second over. Lakshmi Charitha అయితే కొట్టింది. 4 పోయింది, 4 4 4 4 పోయింది, 4 పోయింది.
ఆ ఒడ్డు, ఈ ఒడ్డు ఆగలేదా?
పడ్డది కదా.
ఆ ఒడ్డు ఆగింది కదా, అవతలకి పోయింది.
పోయిందిరా manu రా.
పోయింది, అది 4 పోయిందిరా.
చేస్తాడు మొత్తం అల్లనే లీనమైతాడు. నేను 4 అని ఒర్రింది
ఇప్పుడైతే అది 4 పోలేదట. అక్కడ బార్డర్కి అయితే వెళ్ళి ఆగింది, రన్ అయితే ఏం రాలేదు. ఓకే, ఏయ్ లాస్ట్ బాల్ లక్ష్మీర్త. అరే లక్ష్మీర్త నీకు కొట్టేస్తలేదు, బాల్ మిస్ చేశావు.
పోయినసారి.
ఇప్పుడైతే సాయి ఈ ఓవర్లో విన్ కావాలి, మరి మనం ఈ ఓవర్లో విన్ కావాలి. ఇప్పుడు లక్కీ బ్యాటింగ్, లక్కీ బౌలింగ్ వేస్తున్నాడు. Third over first ball, 4 పోయింది, 4 పోయింది, 4 పోయింది. ఈ ఒక్క రన్ మాత్రమే తీస్తే విన్ను.
ఖతం అయిపోతుంది పోయి.
డ్రా అయింది మ్యాచ్. ఇప్పుడు డ్రా అయింది. ఒక 1 రన్ కొడితే మేము విన్ను. రింగు మనం గెలుస్తున్నాం.
అంటే నువ్వు రెచ్చగొట్టుడేనా?
మరి తొండి పెట్టరు.
ఏయ్
అక్కడ ఆడు అంటాడు.
4 4 4 4 4 4 4 పోలే, 4 పోలే, ఉరుకు లక్కీ. ఇప్పుడు చాలా జోక్ జరిగింది. 4 పోతా అనుకో, లక్ష్మీ చేతి అక్కడనే ఉన్నది, ఇటు ఉరికి రాలేదు. సాయి అటు ఉరికిపోయి ఇటు ఉరికి వచ్చిండు. లక్కీ నువ్వు ఇటు వస్తే విన్ అవుతుంది కదా. ఏ
సరే సరే.
బాల్ మిస్ అయిపోయింది. 3 బాల్స్ కంప్లీట్ అయిపోయాయి.
ఫోర్త్.
ఫోర్త్ బాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. గుడ్ బౌలింగ్ వేస్తున్నాడు లక్కీ. ఓ బాల్ అయితే అక్కడికి పోయింది. మేమైతే విన్ అయిపోయాం. రింకు విన్ అయిపోయాం, మనం గెలిచేసాం.
మనమే గెలిచినాం రింకు, మనమే గెలిచినాం, మనమే గెలిచినాం.
రింకు టీం అయితే గెలిచేసింది మొత్తానికి.
చూడండి ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో అయితే రింకు విజయం సాధించాడు, అంటే మా టీం విజయం సాధించింది. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.